Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో హిందూ మతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందూ మతం సుమారు నాలుగు వేల సంవత్సరాల పురాతనమైనది. భారతీయ ఉపఖండంలోని వాయువ్య ప్రాంతాలలో దాదాపు రెండు వేల మూడు వందల బీసీఈ పదిహేను వందల బీసీఈలో హిందూ మతం ఉద్భవించిందని పండితుల మధ్య ఉన్న సాధారణ ఏకాభిప్రాయం. అయితే హిందూ మతం రాత్రికి రాత్రే గొప్ప మతంగా ఉద్భవించలేదు. దీని నేపథ్యం చాలా క్లిష్టంగా మరియు కొన్నిసార్లు వివాదాస్పదంగా సాగుతోంది. ఇంకా చెప్పాలంటే పదిహేను వందల బీసీఈ నుండి ఐదు వందల బీసీఈ మధ్య రచించిన వేదాలు హిందూ మతం విశిష్టత, గొప్పదనానికి గుర్తింపుకి సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. ఈ ప్రాచీన వేద గ్రంథాలు హిందూ మత పునాదికి, దృఢత్వానికి సాక్ష్యాధారాలుగా మొదటి స్థానంలో నిలిచాయి. American think tank Pew Research Center ఈ విషయంపై నిర్వహించిన ఒక అధ్యయనంలో పలు ఆసక్తికర పరిణామాలు వెలుగుచూశాయి. ప్యూ రీసెర్చ్ సెంటర్ రెండు వేల పదిహేనులో ఈ పరిశోధన నిర్వహించింది. రాబోయే నాలుగు దశాబ్దాల్లో ప్రపంచంలోని మతపరమైన జనాభాల్లో వేగవంతమైన పెను మార్పులు రావచ్చని అధ్యయనంలో వెల్లడైంది. హిందూ మతంతో పాటు క్రైస్తవం, ఇస్లాం, అనేక ఇతర మతాలు కూడా పరిశోధన పరిధిలో చేరాయి. ఈ పరిశోధన ద్వారా రాబోయే నలభై ఏళ్లలో ఏ దేశంలో ఏ మతపరమైన జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ప్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం ప్రకారం రెండు వేల యాభై నాటికి హిందూ మతాన్ని అనుసరించే వారి జనాభా ప్రపంచ జనాభాలో పదిహేను శాతానికి చేరుకుంటుంది. అదే సమయంలో భారతదేశంలో హిందూ మతాన్ని అనుసరించే వారి సంఖ్య అప్పటికీ అధికంగానే ఉంటుంది. అధ్యయనంలో వెల్లడైన వివరాల ప్రకారం భారతదేశంలో హిందువుల జనాభా రెండు వేల యాభై నాటికి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది ఏడు బిలియన్లకు చేరుకుంటుంది. రెండు వేల పదిహేనులో అమెరికాలో హిందువుల జనాభా ఇరవై రెండు పాయింట్ మూడు లక్షలు. ఇండోనేషియాలో వచ్చే ఇరవై ఏడేళ్లలో హిందువుల జనాభా నలభై ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పెరగవచ్చని అధ్యయనంలో తేలింది. శ్రీలంక, మలేషియా, బ్రిటన్, కెనడాలలో హిందువుల జనాభా రాబోయే కాలంలో మరింతగా పెరగవచ్చని అధ్యయనంలో తేలింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.